ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మరి పరలోకమందున్న నా పరమ తండ్రి దేవుడు నాకు ఇచ్చిన యొక్క మంచి దిన దినాన్ని బట్టి, ఆయుష్ని బట్టి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఇంతకుముందు పేతురు గారి ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠాలు అనే అంశాన్ని సుమారుగా మరి ఎన్నో భాగాలు మనం విన్నాం, నేర్చుకున్నాం. ఈరోజు కూడా ఒక భాగాన్ని మనం చూద్దాం ప్రియులారా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠాలు అనే అంశంలో పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము దయతో వచనము పదమూడు చూద్దాం ప్రియులారా, పదమూడు పద్నాలుగు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము వచనం పదమూడు. మనుష్యులు నియమించు ప్రతి కట్టడను ప్రభువు నిమిత్తమై లోబడి యుండుడి. పాయింట్. మనుష్యులు నియమించు ప్రతి కట్టడమును ప్రభువు నిమిత్తమై లోబడి యుండుడి. పేతురు ప్రసంగములోని ఒక ప్రాముఖ్యమైన పాఠాలు అనే ఈ టైటిల్ భాగముగా ఎన్నో విషయాలు సుమారుగా ఒక పంతొమ్మిది భాగాలు అనుకుంటా చెప్పడం జరిగింది. మరి ఈరోజు కూడా కొద్దిసేపు మనం జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం ప్రియులారా, దేవుని యొక్క మహాజ్ఞానాన్ని. మనుష్యులు నియమించు ప్రతి కట్టడమును, ఇది ఈ పదాన్ని దయతో అండర్లైన్ చేయవలసిందిగా మీకు మనవి. మనుష్యులు నియమించు ప్రతి కట్టడమును ఏముందంటే ప్రభువు నిమిత్తమై లోబడి ఉండుడి. ఇక్కడ దేవుని కట్టడం గురించి చెప్పట్లేదు, కానీ భౌతిక సంబంధమైన ఒక కట్టడ, మనుష్యులు నియమిస్తున్న భౌతిక సంబంధమైన కట్టడ గురించి ఒక విషయాన్ని పేతురు గారు ఆ రోజు ఉన్న సంఘానికి, సంఘాన్ని ఉద్దేశించి చెప్తున్నాడనమాట. ప్రభునందు ప్రియమైన క్రైస్తవులారా, మీరు దేవుని ఆత్మ కలిగిన శరీర అవయవ నిర్మాణం కలిగి ఉన్నారు కనుక ఇదే భూమి మీద ఒక అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల ఆయుష్ కాలము కలిగి ఈ భూమి మీద మీరు బ్రతుకుతున్నారు కనుక మీరు ఎక్కడైతే ఉంటున్నారో, ఏ వీధులు ఉంటున్నారో, ఏ పట్టణ పరిసర ప్రాంతాల్లో, ఏ సిటీలు ఉంటున్నారో, మీరు ఏ పరిసర ప్రాంతములు ఉన్నప్పటికీ ఆ పరిసర ప్రాంతంలో ఉంటున్న మనుషులు నియమించిన ప్రతి కట్టడం ఉంది, ఎన్నో కట్టడాలు ఉన్నాయి కనుక ప్రతి కట్టడమును ప్రభువు నిమిత్తమై మీరు లోబడి ఉండండి అని బైబిల్లో ఉంది.
అంటే మనుషులు నియమించిన ప్రతి కట్టడమును గురించి, ఆ కట్టడ విషయంలో మరి మనం లోబడాలా ప్రభు నిమిత్తం? అవును. ఇంతకీ కట్టడము అనే పదానికి అర్థం ఏంటండి అంటే, కట్టడ కట్టడ అనే పదానికి అర్థం ఏంటండి అంటే ఏదో ఒక ఒక గృహ నిర్మాణం, లేకపోతే ఏదో ఒక వంతెన నిర్మాణం, లేకపోతే సంథింగ్ ఏదో ఆ నిర్మాణం గురించి కట్టడము అని గురించి అక్కడ రాయబడలేదు. కానీ మనుష్యులు నియమించు ప్రతి కట్టడకును, కట్టడ వేరు, కట్టడము వేరు. కట్టడ అనే పదానికి అర్థం మన భాషలో అర్థం ఏంటండి అంటే, కట్టడ అంటే ఒక నియమము. కట్టడ అనే పదానికి అర్థం ఏంటండి అంటే ఒక నియమము, లేదా ఒక చట్టము, లేదంటే మన భాషలో ఇంకా చెప్పుకోవాలంటే ఒక పద్ధతి. కనుక మరి ఈ కట్టడ, లేకపోతే ఈ నియమము, లేకపోతే ఈ నిబంధన, ఇది దేవుని తర్వాత ఈ భూమి మీద మనుషులు మధ్య కొన్ని కట్టడలు ఉన్నాయి ప్రియులారా. కట్టడలు, కొన్ని పద్ధతులు, కొన్ని ఆనవాయితీలు, కొన్ని ఆచార సాంప్రదాయాలు ఉన్నాయి. కనుక వాటినన్నిటినీ కూడా ప్రభువు నిమిత్తమై మనం ఏం చేయాలంటే ప్రతి కట్టడకును మనం లోబడి ఉండాలి. మనుష్యులు నియమించిన కట్టడను గురించి మనం వారి మీద పెత్తనం చెలాయించకుండా, వారి మీద మనం యుద్ధానికి పోకుండా, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రిస్టియన్ని, నేను క్రీస్తుని నమ్ముకున్నాను, మీ కట్టడను నేను పాటించను, మీ నియమ నిబంధనను నేను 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 మరి ఇంకా ఉల్లంఘిస్తాను అని అనకూడదు. పేతురుగా రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ఇదే భూమి మీద నాయకులైన వారు ఉన్నారు, మనకు పెద్దలైన వారు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు, రాజులు ఉన్నారు. అవునా? ఆలోచించండి. కనుక వారు కొన్ని కట్టడలను నియమించారు భూమి మీద. కొన్ని కట్టడలు నియమించినప్పుడు ఆ కట్టడలను, ఆ నియమ నిబంధనలను, ఆ పద్ధతులను, ఆ ఆచార ఆ సాంప్రదాయాలని కంపల్సరీగా మనం ప్రభువు నిమిత్తమై లోబడి ఉండవలసిందే. కానీ మనం వారి మీద తిరిగి జవాబు ఇచ్చేవారుగా ఉండకూడదు. ఇందుకే మరి మనుషులు నియమించిన కట్టడలు ఏంటి? ఎన్నో ఉన్నాయి భూమి మీద, ఎన్నో ఉన్నాయి. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, కొన్ని కొన్ని విలేజ్ల్లో లేదా పల్లెటూరులో కొన్ని కట్టడలు ఉన్నాయి.
అది వివాహ సంబంధమైన కట్టడ కావచ్చు, కుటుంబ సంబంధమైన కట్టడ కావచ్చు, అంటే నియమ నిబంధన కావచ్చు, లేదా గ్రామానికి సంబంధించిన నియమ నిబంధనే కావచ్చు. ఏమండి ఆలోచించండి, ఎన్నో కట్టడలు ఉన్నాయి కంపల్సరీ. ఉదాహరణకి వివాహం అనే వివాహం గురించి మనం ఆలోచిస్తే కంపల్సరీగా వారు వివాహం చేసుకున్నప్పుడు మేము వివాహం చేసుకుంటున్నాం, అన్యులుగున్న మేము వివాహం చేసుకుంటున్నాం కనుక గ్రామానికి చెప్పవలసిన బాధ్యత మాది. గ్రామ పెద్దలు మొదలుకొని గ్రామంలో నివసిస్తున్న వారందరూ కూడా మా వివాహ ఆహ్వానం పలుకుతున్నాం అంటారు. అదొక కట్టడ. రెండవది ఒక పండుగ. ఒక పండుగ ఆ పండుగలో మన పాలు పంపుల గురించి పక్కన పెట్టండి, ఆ పండుగ సంబంధించిన విషయాల్లో కంపల్సరీగా అదొక కట్టడ. ఆ కట్టడను కంపల్సరీగా మన ప్రభు నిమిత్తమై లోబడాలి. అంటే అందులో పాలు పంపులు పొందనవసరం లేదు, కానీ ఆ కట్టడ విషయంలో మనం ఉల్లంఘించకూడదు, మనం వారి మీద పెత్తనం చెలాయించకూడదు, తిరగబడకూడదు, మనం జాగ్రత్త పడాలి. ప్రభు నిమిత్తమై మనం లోబడాలి. ఉదాహరణకి ఇంకా చెప్పాలంటే అది ఒక భూమి నేల సారీ భూమి విషయంలో కావచ్చు, కరెంటు బిల్లు కరెంటు పన్ను విషయంలో కావచ్చు, కుళాయి పన్ను విషయంలో కావచ్చు, ఇలా ఎన్నో విధాల కట్టడలు, నియమ నిబంధనలు, పద్ధతులు ఇవన్నీ ఉన్నాయి ప్రియులారా. వీటినన్నిటినీ కూడా మనం ప్రభువు నిమిత్తమై మనం పాటించాలి. ఉదాహరణ మనం ఆలోచిస్తే ప్రియులారా జాగ్రత్తగా విందాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం చూద్దాం ఒకసారి, దయతో చూడండి, మీకు అర్థమవుతుంది మాట, ఇంకా తేట తెల్లగా మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ప్రియులారా, వచ్చినాము దయతో. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము వచ్చిన ఇరవై ఒకటి ప్లీజ్ చూడండి. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం వచ్చిన ఇరవై ఒకటిలో ఏముందో చూద్దాం. ఇరవై రెండు ఇరవై ఒకటి ఓకే. అందుకు పంతొమ్మిది చూద్దాం, లేకపోతే పద్దెనిమిది చూద్దాం. ఓకే, యేసు ఇంకా ముందుకు వెళ్తే పద్నాలుగు చూడండి, పదహారు. బోధకుడా, నీవు సత్యవంతుడై ఉండి దేవుని మార్గమును సత్యముగా బోధించున్నావనియు, నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు, మోమాటము లేనివాడివని ఎరుగుదుము. Okay, very good. నీకేము నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా అని అడిగారు. భౌతిక సంబంధమైన మనుషులు నియమించు కట్టడ. యా, అయితే నీ తర్వాత చూడండి, మాతో చెప్పమని అడుగుటకు హెరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి. యేసు వారి చెడుతనమును ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించున్నారు? నన్ను పన్ను పన్ను రోక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన వద్దకు ఒక దేనారము తెచ్చిరి. అప్పుడు ఆయన ఈ రూపము పైవ్రాతయు ఎవరిదని అడగగా వారు కైసరివి అన్నారు. అంటే చట్టం లేదా ప్రభుత్వాన్ని అన్నారు. అలాగైతే దేవుని దేవునివి దేవునికిని చెల్లించుడని, క్షమించండి, అందుకైన అలాగైతే కైసరువి కైసరుకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పాను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయాను. కట్టడ అంటే యేసుక్రీస్తు వారు భౌతిక సంబంధమైన ఒక కట్టడను గురించి వారు కొంతమంది యేసుక్రీస్తు వారు శోధించడానికి ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, మరి భౌతిక సంబంధమైన చట్టాన్ని ఒకవేళ ఉల్లంఘిస్తే, భౌతిక సంబంధమైన గ్రామ గ్రామపరమైన లేకపోతే పెద్దల పారంపర్యాచార సంబంధమైన చట్టం లేకపోతే కట్టడ ఒకవేళ అధిగమిస్తే కంపల్సరీగా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇక్కడ పన్ను గురించి మన భాషలో భౌతిక సంబంధమైన భాష బైబిల్ భాషలో పన్ను అయితే మన భా మన భాషలో ట్యాక్సీ ట్యాక్స్ కట్టాలి, క్షమించండి, ట్యాక్స్ పన్ను కంపల్సరీగా మరి పన్ను చెల్లించాలి యేసుక్రీస్తు వారు. ఎందుకంటే భూమి మీద ఆయన మరి ఆ పట్టణాలు ఉంటున్నాడు కనుక వారి వల్ల ఏ లబ్ధి పొందకపోయినా ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, మరి భూమి మీద ఉంటున్నాడు కనుక కంపల్సరీగా భౌతిక సంబంధమైన లోక సంబంధమైన పెద్దల నియమించు చట్టాన్ని యేసుక్రీస్తు వారు మరి పాటించాలి కన్ఫర్మ్. కనుక కంపల్సరీగా కైసరువి కైసరికి ఇవ్వాలి, దేవుని దేవునికి ఇవ్వాలన్నాడు. అంటే ఒక చట్టం నియమించినప్పుడు, ఒక కట్టడ నియమించినప్పుడు ఆ కట్టడను త్రోసివేయకుండా పెద్దలు నియమించు కట్టడను కట్టడకు యేసుక్రీస్తు వారు లోబడ్డాడు, యేసుక్రీస్తు వారు పాటించారు. మరి ఇప్పుడు మరి అదే పేతురు చెప్తున్నారండి, ఏమని చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండు పదమూడు, మనుష్యులు నియమించి ప్రతి కట్టడకును ప్రభువు నిమిత్తమై లోబడి ఉండుడి అని బైబిల్లో. అంటే మనుషులు ఈ భౌతిక సంబంధమైన కట్టడ ఏ కట్టడ నియమించినా కంపల్సరిగా ఆ కట్టడకు, ఆ నియమ నిబంధనకు మనమందరము కూడా పాటించాలి. ఆ కట్టడను నియమించాలి, సారీ నియమించిన కట్టడను మనం కంపల్సరిగా దాన్ని ఏం చేయాలంటే పాటించవలసిందే మనం.
ఆలోచించండి. కానీ ఈరోజు కొంతమంది మేము క్రైస్తవులమి, మేము ప్రభు బిడ్డలము, మేము దేవుడిని నమ్ముకున్నాం, క్రైస్తవులు అనుకుని వాళ్ళు చాలామంది పాపం తెలియక మనుషులు నియమించు కట్టడను ప్రక్కన పెట్టేస్తున్నారు. ప్రక్కన పెట్టింది ఇప్పుడు ప్రక్కన పెట్టడం కాదు, కానీ ప్రభు నిమిత్తమై లోబడి ఉండటం లేదండి అసలు. మరి ప్రభు నిమిత్తం లోబడి ఉండకపోతే ప్రభువును గూర్చిన ఆ ప్రేమ మరి వాళ్ళకి ఏమర్థమవుతుంది? మనుష్యులు నియమించు కట్టడలను కంపల్సరీగా మనం నిజంగా ప్రభు నిమిత్తం మనం కంపల్సరీగా మనం పాటిస్తే, ప్రభు నిమిత్తం మనం లోబడితే కంపల్సరీగా ఆ లోబడి ఆ మనస్తత్వాన్ని బట్టి కొంతమంది అయినా ప్రభు దగ్గరికి వచ్చే అవకాశం ఉంది అని మనకు అర్థమవుతుంది. ఏమండి ఆలోచించండి. మనం ఒకసారి చూద్దాం సామెతల గ్రంథంలో చూడండి, సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దయతో వచనము చూడండి, ఇరవై నాలుగు ఇరవై ఒకటి ప్లీజ్ చూడండి. ఇరవై నాలుగు సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము వచనము ఇరవై ఆరు చూడండి. యా చూడండి, నా కుమారుడా యెహోవాను ఘనపరచుము. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన. నెక్స్ట్, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము. రాజును ఘనపరచు, తండ్రిని ముందు ఘనపరచు. ఎందుకు తండ్రిని ఘనపరచాలి అంటే నీకు జన్మనిచ్చినందుకు తండ్రిని ఘనపరచాలి. ప్రతిరోజు నీ ఆకలి తీర్చినందుకు తండ్రిని ఘనపరచాలి. ప్రతిరోజు ఈ ప్రకృతి కాలచక్రం నీ కొరకు ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల కిలోమీటర్ల గంటకు, ఒక గంటకు నీ కొరకు త్రిప్పుతున్నందుకు తండ్రిని ఘనపరచాలి. తండ్రిని ఎందుకు ఘనపరచాలి అంటే ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, ఈ పంచభూతాలు నీ పంచప్రాణాలకి ఉపయోగకరంగా చేసినందుకు తండ్రిని ఘనపరచాలి. దేవునికి స్తోత్రం, చాలా సంతోషం. తండ్రిని ఎందుకు ఘనపరచాలంటే నీ కొరకు, నీ పాపముల కొరకు, మన అపరాధముల కొరకు తన ప్రియ కుమారుడు, అద్వితీయ కుమారుడు కూడా క్రీస్తుని మన కొరకు లోకానికి పంపించాడు. అందుకే మన తండ్రిని ఘనపరచాలి. తండ్రిని ఎందుకు ఇంకా తండ్రిని ఎందుకు ఘనపరచాలంటే ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడు తండ్రిని దేవుడు కునుకడు, నిద్రపోడు. అంటే ఇరవై నాలుగు గంటలు కూడా మనలను పరిశీలిస్తూ, పరీక్షిస్తూ, పరిశోధిస్తూ మనలను చూస్తున్నాడు, మన దినచర్య చూస్తున్నాడు. రాత్రి వేళ పడుకున్నప్పుడు కూడా ఆయన దర్శిస్తున్నాడు మనల్ని. అందుకే తండ్రిని తండ్రిని ఘనపరచాలి, తండ్రిని మహింపరచాలి, తండ్రిని పొగడాలి, తండ్రిని ఆరాధించాలి, తండ్రిని మహిమపరచాలి, తండ్రిని ఉజ్జ అంటే ఉన్నత స్థాయిలో చూపించాలి తండ్రిని. మీకు అర్థమైందండి? దేవునికి స్తోత్రం. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఏముందంటే రాజుని కూడా ఏముంది రాజుని కూడా ఘనపరచుడి. అవునా? రాజును ఘనపరచుము.
ఆలోచించండి. రాజును గనపరచాలా? రాజు ఇప్పుడు తండ్రిని గనపరచాలంటే ఎన్నో కారణాలు, ఎన్నో సాక్ష్య ఆధారాలు, ఎన్నో సత్యాలు ఉన్నాయి. గణపరు అని గణపరు గణపరచడానికి ఓకే ప్రూఫ్స్ ఉన్నాయి కనుక. మరి ఇప్పుడు రాజుని కూడా గణపరచుము అని బైబిల్లో ఉందంటే ఎందుకు రాజుని గణపరచాలి? రాజును ఎందుకు గణపరచాలి అంటే ప్రియులారా, మనలను పరిపాలిస్తున్నందుకు గణపరచాలి. రెండు, మనలను పరిపాలించిన రాజుని రాజుగా నిలబెట్టిన తండ్రి అయిన దేవుడు మన కొరకు రాజుని, ఒక వ్యక్తిని, ఒక మనిషిని రాజుగా నిలబెట్టినందుకు రాజు మాట మనం వినాలి. అంటే రాజును గనపరచడం ఎలా, రాజుని ఆయన మాట వినడం ఎలాగంటే, రాజు నియమించిన కట్టడ, రాజు నియమించిన ఆ యొక్క పద్ధతులను, నియమ నిబంధనలను మనమందరం కూడా తూచ తప్పకుండా ఉండి పాటి పాటించడమే రాజుని ఘనపరచడం, రాజుని గౌరవించడం. అలా గౌరవించటం వల్ల, ఘనపరచడం వల్ల ప్రభునందు ప్రేమని దేవుని వారలారా, ఇంకా ఆయన రాజరికం అనేది, ఆయన పరిపాలన అనేది ఇంకా బాగా చేయగలడు. మన మీద ఆ ఆప్యాయత, అభిమానం అనేది పెరుగుతుంది. ఏంటి ఆలోచించండి. మరి అటువంటి రాజుని ఘన యెహోవాను ఘనపరచుము, రాజును కూడా ఘనపరచుము. అలా దేవుని ఘనపరచకపోతే, రాజును కూడా ఘనపరచకపోతే అట్టివారి జోలికి పోకుము అని బైబిల్లో ఉంది. అంటే ఇక్కడ క్లారిటీ ఇచ్చాడు తండ్రి అయిన దేవుడు సొలొమోను భక్తుడి ద్వారా. క్లారిటీ ఫిక్స్ అయిపోండి. రాజుని ఘన తండ్రి అయిన దేవుణ్ణిగా ఉంటూ నన్ను ఘనపరచాలి. నెక్స్ట్ రాజును కూడా ఘనపరచాలి. రాజుని ఎందుకు ఘనపరచాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషుల యొక్క అవసరతలు తీరుస్తున్నాడు, మనుషుల యొక్క ఆకలి తీరుస్తున్నాడు, మంచి పరిపాలన అందిస్తున్నాడు. కనుక రాజు యొక్క కట్టడను మనం గౌరవిస్తే రాజును మనం ఘనపరిచినట్టు. రాజు యొక్క నియమి నియమించిన నిబంధన నిబంధనలను నిజంగా మనం తూచి తప్పకుండా పాటిస్తే రాజుని మనం ఘనపరిచినట్టు అర్థం. కనుక తండ్రి అయిన దేవుని ఘనపరచాలి. నెక్స్ట్ రాజుని కూడా ఘనపరచాలి. ఇది బైబిల్ చెప్పిన నగ్న సత్యము. ప్రియులారా చూడండి, పేతురు గారి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము వచనం దయతో పది చూద్దాం. పది పది చూడండి, పది ఏముంది? పది వచనం. ప్రియులారా క్షమించండి, పేతురు గారు రాసిన క్షమించండి రెండో పత్రిక అండి, సారీ సారీ రెండో పత్రిక రెండవ అధ్యాయము వచ్చిన పది, రెండు పది యా చూడండి రెండు పది లేదు, రెండు పదిలో తీతు పత్రిక చూడండి ఒకసారి. తీతుగా రాసిన పత్రిక, తీతుగా తీతుగా తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి చూడండి, దయతో మరి ఏమనుకోద్దు. తీతుకు పౌలు గారు రాస్తున్న పత్రిక మూడవ అధ్యాయము వచనం ఒకటి, మూడు ఒకటి చూడండి దయతో చూడండి. ఎస్, అధిపతులు అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలనియు, ప్రతి సత్కార్యం చేయుటకు సిద్ధపడి ఉండవలని నీవు మనుష్యులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడిన వా జగడ జగడమాడని వారును శాంతులై ఉండవలని నీవు వారికి జ్ఞాపకము చేయము తీతు అని పౌలు చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఆలోచిస్తే అధిపతులకును నెక్స్ట్ అధికారులకును లోబడి ఉండను అన్నాడు. లోబడ్డం అంటే ఏంటి? ఎందుకే చెప్పాను, అధికారులు నియమించిన కట్టడలు, అధిపతులు నియమించిన కట్టడలు మనం పాటించి వాళ్ళని గౌరవిస్తే నిజంగా వారికి లోబడినట్టు అర్థం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే పేతురు గారు రాసిన పేతురు ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే, మేము క్రై మనం అదే చెప్తున్నాను కదా, క్రైస్తవులము, మేము క్రైస్తవులు కనుక భౌతిక సంబంధమైన కొన్ని పద్ధతులను, భౌతిక సంబంధమైన కట్టడలను మేము పాటించాం, మీ క్రైస్తవులను మేము పాటించాం అని అనుకుంటున్నారు. తప్పండి. ఒకళ్ళు పాటించకపోతే ప్రభువుని సమాజానికి చూపించలేని వారు ఉంటాం. పాటిస్తే ప్రభువు వల్లే మనం ప్రభువును బట్టి ప్రభువుని బట్టి మనం లోబడితే, పాటించి ప్రభువుని బట్టి మనం లోబడితే నిజంగా నాయకులను, అధికారులను, అధిపతులను, పెద్దలను, రాజులను కూడా మనం గౌరవించినట్టు మనం ఉంటాం. మరి అలా జరగాలంటే వారు వారు నియమించిన ప్రతి కట్టడలను కూడా మనం కంపల్సరీగా పాటించాలి. ఇది పేతురు గారు మనకు నేర్పుతున్న ఒక ప్రాముఖ్యమైన ప్రసంగం, ఒక పాఠం. పేతురు ప్రసంగంలోని ప్రాముఖ్యమైన పాఠాల్లో భౌతిక సంబంధమైన పద్ధతులు కూడా మీరు పాటించండి, ప్రభువును బట్టి ప్రభువుకు లోబడండి, ప్రభు ప్రభువును బట్టి వారిని వారిని గౌరవించండి, ప్రభువును బట్టి వారి మాట వినండి, ప్రభువును బట్టి వారి వారి యొక్క చట్టాన్ని లేదా వారి వారు నియమించిన కట్టడలను మీరు పాటించండి అంటున్నాడు బైబిల్లో. పేతురు గారు రాసిన మొదటి ఒక మంచి ప్రసంగం, ప్రాముఖ్యమైన ప్రసంగం. అంటే భౌతిక సంబంధమైన నియమ నిబంధనలు కూడా మనం పాటించవలసిందే. ఏంటి ఆలోచించండి. ఇంకొకటి వచ్చేవారు ఇంకొక ప్రసంగాన్ని చూద్దాం. ఓకేనండి, అంతవరకు సెలవు. అందరికి వందనాలు. నా కొరకు ప్రార్థన చేయండి.